వ్యవసాయాన్ని కొనసాగిస్తూ యథార్థంగా అక్కడ చెప్పడం జరిగింది. భర్త చనిపోయాడు, ఇంట్లో పెద్ద దిక్కు లేదు, చేయడానికి వేరే పని లేదు, వాళ్ళు ఆధారపడ్డ వ్యవసాయం ఏదైతుందో దాన్నే వాళ్ళు కొనసాగిస్తున్నారు. మేము అడిగాము కూడా డ్యూటీ సభ్యులుగా, మరి ఇంకా వేరే ఏ పని మరి ఏమైనా చేయలేదంటే ఏం పని చేస్తాం సార్, ఇది తప్పించి మాకేం పని తెలియదు కదా. అప్పుల్లో ఉన్నారు, తీవ్రమైన అప్పులో ఉండే భర్త ఆత్మహత్య చేస్తున్నారు. ప్రభుత్వాలు మారాయి, రాజకీయ పార్టీలు మారాయి, ప్రతి పార్టీ కూడా ఎన్నికల సందర్భంలో రైతాంగాన్ని గురించి మాట్లాడుతున్నారు, రైతుల అప్పుల గురించి మాట్లాడుతున్నారు. కానీ రైతు ఎందుకు అప్పులు చేస్తున్నాడు, ఎందుకు అప్పుల నుంచి బయటపడలేకపోతున్నాడు అనేది ఒక ప్రధాన సమస్యగా ఇవాళ మన ముందుంది. కమ్యూనిస్ట్ పార్టీగా అది మన నైతిక బాధ్యత అయిపోయింది. ఆ సమస్య పరిష్కారంలో మనం భాగం కాక తప్పడం లేదు. మనం దాంట్లో భాగమై ఏదైనా పరిష్కారం కొరకు మనం ప్రయత్నం చేయాలి. సార్ ఇప్పుడు అసెంబ్లీలో కూడా ఉన్నారు కాబట్టి ఒక వాయిస్, ఒక గొంతు వాళ్ళ తరఫున మాట్లాడడానికి, మనందరి తరఫున మాట్లాడడానికి అసెంబ్లీలో సాంబశివరావు గారు ఉన్నారు. రైతులు అప్పు చేయడానికి ప్రధానమైన కారణము వాళ్ళు పండించిన పంటకు తగిన ధర రావడం. ఎందుకు రావడం లేదు, దానికి మూల కారణాలు ఏమిటి అనేది కార్మిక సంఘంగా బాలమల్లేష్ గారికి ఉండే అవగాహనలో దీనికి ఒక ఆర్థిక సంక్షోభం, దేశవ్యాప్తంగా ఒక ఆర్థిక సంక్షోభం. రైతాంగము నిన్న మళ్ళీ ఢిల్లీ దగ్గరికి వచ్చారు, ఒకరోజు సమయం ఇచ్చారు కేంద్ర ప్రభుత్వానికి. ఇవాళ ప్రకటిస్తారా లేదా, ఇవాళ ప్రకటించకపోతే రేపటి నుంచి తాము రాజీ లేని పోరాటం చేస్తాము అని వాళ్ళు ఎంతకాలంగా పోరాటం చేస్తున్నారు. మూడు చట్టాలు తేవాలనుకుంటే ప్రభుత్వం, మూడు చట్టాలలో వాళ్ళు ప్రధానంగా ఆలోచించింది వ్యవసాయ రంగాన్ని కార్పొరేటీకరణ చేయాలి.
ఇది అభివృద్ధి నమూనాలో భాగమే. వ్యవసాయము కార్పొరేటీకరణ జరగకుండా కార్పొరేట్ వ్యవస్థలు నిలబడింది. దేశంలో చిన్న సన్నకారు రైతులు చాలా మంది ఉన్నారు. 2 ఎకరాలు 3 ఎకరాలు వాళ్ళే 70-80% ఉన్నారు. ఈ చిన్న చిన్న కమతాలు ఉన్నటువంటి వాళ్ళని కార్పొరేట్ చేయడం కష్టం కనుక ముందు కోఆపరేటివ్స్ పెడతామని కోఆపరేటివ్స్ గురించి మాట్లాడుతున్నారు. కోఆపరేటివ్స్ అంటే 2 ఎకరాలు 3 ఎకరాల వాళ్ళు భూమిని కలిపితే ఒక 1000 ఎకరాలు 2000 ఎకరాలు చేసిన తర్వాత ఒక కార్పొరేటివ్ వ్యవస్థ దాన్ని తీసుకొని వాళ్ళు వ్యవసాయం చేస్తారు. భూమిని వాళ్ళు దారాదత్తం చేయడం కొరకని ఈ కోఆపరేటివ్ వ్యవస్థ మనం అనుకునే కోఆపరేటివ్ కమ్యూనిస్ట్ పార్టీ కూడా కోఆపరేటివ్స్ ఏదైతుందో అది కార్పొరేటివ్ రంగానికి అప్పచెప్పడం కొరకని. ఎందుకంటే కార్పొరేట్ రంగము వ్యవసాయానికి విస్తరించకుండా వాళ్ళు నిరంతరంగా ఒక భయంలో ఉంటారు, ఎప్పుడు రైతాంగం ఏం చేస్తారు. కానీ వ్యవసాయ రంగము వాళ్ళ చేతిలో పోయిందంటే ఇక దేశానికి ఒక భవిష్యత్తు ఏదైతుందో అది ఒక అంధకారమైన భవిష్యత్తు. కనుక రైతాంగానికి అయితే ఆ కోఆపరేటివ్స్ పెడతామన్న పోర్ట్ఫోలియో ఆ బాధ్యత మనందరిని ఆశ్చర్యపరిచేలాగా ఈ దేశ హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షాకి చేర్చారు. హోమ్ మినిస్ట్రీకి కోఆపరేటివ్స్ ఏం సంబంధం ఉండదు. వ్యవసాయ మంత్రి కోఆపరేటివ్స్ అంటే అర్థం చేసుకో, హోమ్ మినిస్టర్కి ఇచ్చారు. ఎందుకంటే ఈ దేశంలో కోఆపరేటివ్స్ తేవాలంటే శాంతి భద్రత సమస్యలు తప్పకుండా ఉంటాయి, రైతాంగం ప్రతిఘటిస్తారు. ఈ దేశంలో రైతాంగం అంత సులభంగా వాళ్ళు చెప్పే కోఆపరేటివైజేషన్ అంగీకరించారు. కనుక అది వాళ్ళకి తెలుసు. కనుక అది అమిత్ షాకు అప్పచెప్పారు. అమిత్ షా గురించి మనం ఎక్కువ ఆయన ఏం పని చేస్తాడు, ఆయన నిర్ణయాలు ఎలా తీసుకుంటాడో మనకు తెలుసు, ఆయన ఎలాంటి వ్యక్తో మనకు తెలుసు. కనుక ఆయనకు అప్పచెప్పారు. కానీ రైతాంగం పోరాటం వలన ఆ చట్టాన్ని తాత్కాలికంగా వెనక్కి తీసుకున్నామన్నాడు. ప్రధానమంత్రి అన్నట్టు ఏంటంటే, మా చట్టాలు మీకు సరిగా అర్థం కాలేదు, మీకు మేము అర్థం చేయించలేకపోయాం, అందుకని తాత్కాలికంగా ఈ చట్టాన్ని మేము వెనక్కి తీసుకుంటామంటే మొత్తంగా వెనక్కి తీసుకున్నట్టు కాదు. ఆ చట్టాన్ని ఎప్పుడైనా తేవడానికి వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు. ఈ కార్పొరేటీకరణ ఎవరైతున్నారో, ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు ఏవైతున్నాయో ఆ యూరప్ అమెరికాలో అలాగే. అమెరికాలో రైతాంగము మొత్తం అమెరికా జనాభాలో 3%, 2.5 3%. మిగతా వాళ్ళంతా వ్యవసాయ రంగంలో లేరు. నేను అమెరికాలో ఉన్నప్పుడు ఒక వ్యవసాయదారు దగ్గర ఉన్నాను, ఒక రైతు దగ్గర. వాళ్ళ 10,000 ఎకరాల భూమి, భార్యాభర్తలే ఒక్క లేబర్ లేకుండా, ఒక్క కూలీ లేకుండా వాళ్ళే పనిచేసుకుంటారు, అంత యంత్రాలే. కానీ సార్, రైతు ఆయన బిఎస్సి అగ్రికల్చర్, అంటే అగ్రికల్చర్లో ఆయన నిష్ణాతుడు. మెకానికల్ ఇంజనీరింగ్లో పాలిటెక్నిక్ చేశారు. మెకానికల్ ఇంజనీరింగ్లో బిజినెస్ మేనేజ్మెంట్ చేశారు. నేను ఆయన దగ్గర ఉన్నప్పుడు ఈవినింగ్ కాలేజ్లో ఇంటర్నేషనల్ రిలేషన్స్ అండ్ డిప్లొమసీ చదువుతున్నాను. రైతు అంటే ఆయన బిఎస్సి అగ్రికల్చరు, బీటెక్ పాలిటెక్నిక్లో ఆయన మెకానికల్ చేశారు, బిజినెస్ మేనేజ్మెంట్ చేశారు, అంతర్జాతీయ వ్యవహారాల మీద మళ్ళీ అధ్యయనం చేస్తున్నారు. నేను అడిగాను, మీకు అంతర్జాతీయ సంబంధాలతో ఏం సంబంధం, మీరు వ్యవసాయం రైతులు కదా అంటే, అంతర్జాతీయ మార్కెట్లో అమెరికాకు ఎవరెవరి దగ్గర స్నేహం ఉంది, ఏ దేశాలతో స్నేహం ఉంది, ఏ పంట పండిస్తే ఆ దేశానికి మేము ఎక్స్పోర్ట్ చేయగలము, ఆ దేశం మా దగ్గర కొంటుంది, అది మాకు ముందు అర్థం కావాలి. అంటే అమెరికా విదేశాంగ విధానం మాకు అర్థమైతే.